భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. ముందుగా కొబ్బరికాయ యొక్క ప్రాముఖ్యతను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరికాయ ప్రాముఖ్యత. కొబ్బరికాయను శ్రీఫలం అని పిలుస్తారు. ఇది దైవారాధనలో అత్యంత పవిత్రమైన ఫలం. శుభకార్యాలు, పూజలు, హోమాలు, విగ్రహ ప్రతిష్ఠ, గృహప్రవేశం మొదలైన వాటిలో తప్పనిసరిగా వాడతారు. ఒకటి, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. కొబ్బరికాయను మానవ తలతో పోలుస్తారు. మానవ అహంకారాన్ని సూచించే తలని దైవానికి అర్పణ చేసినట్లుగా కొబ్బరి పగలగొట్టడం భావిస్తారు. అందువల్ల కొబ్బరి పగలగొట్టడం అంటే అహంకారాన్ని చెరిపివేసి దైవానికి సమర్పించడం. ఇది శుభారంభం మరియు పవిత్రతకు చిహ్నం. రెండు, పూజలో ప్రాముఖ్యత. కొబ్బరికాయను కలశంపై ఉంచడం సంప్రదాయం. ఇది త్రిమూర్తుల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తుల సంకేతంగా భావిస్తారు. దీని మీద కుంకుమ, చందనం, పసుపు వేసి పూజించడం వలన దైవ అనుగ్రహం లభిస్తుంది. మూడు, శాస్త్రీయ దృష్టిలో కొబ్బరి నీరు సహజ శుద్ధి శక్తి కలిగినది. ఇది జలతత్వానికి ప్రతీక. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంచుతుంది. కొబ్బరికాయను ఇంటి ముందు ఉంచడం వలన నెగిటివ్ ఎనర్జీలు తొలగుతాయి. నాలుగు, హోమం మరియు శుభకార్యాల్లో ఉపయోగం. హోమ సమయంలో కొబ్బరికాయను అర్పించడం పవిత్ర అగ్నికి సమర్పణ. ఇది అన్నపూర్ణ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి శ్రేష్టమైన ఫలం. పెళ్లి, గృహప్రవేశం, వాహన పూజ, కొత్త వ్యాపారం మొదలైన ప్రతి శుభకార్యాల్లో కొబ్బరి తప్పనిసరిగా ఉంటుంది. ఐదు, ఆధ్యాత్మిక అర్థం. కొబ్బరి మూడు ముక్కులు కలిగి ఉంటాయి. ఇవి సూచిస్తాయి శివుడు ఆ జ్ఞానం, విష్ణువు రక్షణ, బ్రహ్మ సృష్టి. అందువల్ల దీన్ని త్రిముఖ్ శివ ఫలం అని కూడా అంటారు. ఆరు, ఇంట్లో కొబ్బరి ఉంచడం వల్ల లాభాలు. ఇంటిలో ద్వారం దగ్గర కొబ్బరి ఉంచి పూజించడం శుభప్రదం. ప్రతి శుక్రవారం లేదా పౌర్ణమి రోజున కొబ్బరి పగలగొట్టి నీటిలో ప్రవహించడం దోషాలు తొలగడానికి ఉపయోగపడుతుంది. దీని వలన దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఏడు, మంత్రం శ్రీ ఫలాయ నమం లేదా ఓం శ్రీ ఫలదాయిని నమం. ఈ మంత్రంతో కొబ్బరిని సమర్పిస్తే ఫలప్రాప్తి అధికమవుతుంది. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరిచ్చే లైక్లు, షేర్ల వల్ల నా ఛానల్ ఇంకా ముందుకు గ్రోత్ అవుతుంది.